Hello my dear friends, అందరికీ నమస్కారం. పేరు పేరున అందరికీ నమస్కారం. స్వాగతం, సుస్వాగతం నా యూట్యూబ్ ఛానల్‌కి. కొత్త వీడియోతో వచ్చానండి. కొత్త వీడియోతో వచ్చాను. ముందు స్టార్టింగ్‌లో ఒక సాంగ్‌తో పాడతానండి. సాంగ్ మనలో ఉత్సాహం, ఇన్‌స్పిరేషన్ కలిగిస్తది. 1959లో 'సభాష్ రాముడు గారని' ఎన్టీఆర్ సినిమా వచ్చిందండి. జయంబు నిశ్చయంబురా జంకు బొంకు లేక సాగిపోమురా, భయము లేదురా జంకు బొంకు లేక సాగిపోమురా, జయమ్ము నిత్యంబురా భయము లేదురా జంకు గొంకు లేక ముందు సాగిపోమురా సాగిపోమురా. కష్టాలును ఓర్చుకున్నదే సుఖాలు దక్కును, సుఖాలు దక్కును ఈ లోకమందు. సోమరులై ఉండకూడదు ఉండకూడదు, పవిత్రమైన ఆశయాన మరవకూడదు మరవకూడదు. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా జంకు బొంకు లేక ముందు సాగిపోమురా సాగిపోమురా. గృహాన్ని స్వర్గసీమగా చెయ్యము దేవా, బ్రోవము దేవా, కుటుంబం యొక్క త్రాటిపైన నిలుపుము దేవా, నడుపుము దేవా. పేద సాధలందు ఆదరించు బుద్ధి నొసగము శక్తి నొసగము. జయమ్ము నిశ్చయమ్మురా భయము లేదురా జంకు బొంకు లేక ముందుకు సాగిపోమురా. ఈ పాటతో మనలో ఉత్సాహం పెరుగుతుందండి. అలాగే వీడియోలోకి వెళ్దాం, మన యొక్క సబ్జెక్ట్లోకి వెళ్దాం. Don't wait for someone to come and do something. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూడమాకు సోదరా, ఎదురు చూడమాకు. ఏదైనా సమావేశానికి, పార్టీకి వెళ్ళినప్పుడు మీరు ఒక చోట నిశ్శబ్దంగా కూర్చుంటే ఏదో జరుగుతుందని అనుకుంటున్నారా? ఇది తప్పు ఫ్రెండ్స్. ఎవరో ఏదో వస్తారని మన పెళ్ళిళ్ళకి వెళ్తాం, చుట్టాల ఇంటికి వెళ్తాం. మనలో సిగ్గు, shyness ఉండటం వల్ల మనం ముందుకెళ్ళం, ఎక్కడో మూల కూర్చొని తినేసి వచ్చేస్తాం. ఏదో జరుగుతుంది, ఎవరో వచ్చి పలకరిస్తారని మీ బిడియం చల్లా చెదరయ్యేలాగా అందరూ వచ్చి మీ చుట్టూ మూగుతారనుకోవడం పొరపాటు. ఇతరులను కలవచ్చని ఇలాంటి సమావేశాలకు చాలా మంది వెళ్తుంటారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇతరులను పలకరించి చొరవ తీసుకోలేరు. మన ఆఫీసులో వెళ్తాం, ఆఫీసు వాళ్ళు పార్టీ ఇస్తుంటారు, బర్త్డే పార్టీ ఇస్తుంటారు. వెళ్ళి 10 మందిలో కలవలేము, ఎక్కడో మూల కూర్చొని తినేసి తొందరగా వచ్చేస్తాం. ఫలితంగా వీరిని సైతం ఎవరు పలకరించరు. మీరు ముందుకెళ్తేనే వాళ్ళు ముందుకొస్తారు. ఆ తర్వాత సహజంగానే మీరు నిస్పృహలోనకవుతారు. అరే, ఎందుకు జరిగింది, నేను కలవలేకపోతున్నాను, నేను ఫ్రెండ్షిప్ చేసుకోలేకపోతున్నాను, అలాగనుకునే డిప్రెషన్ వచ్చేస్తుంది, టెన్షన్ పెరుగుతుంది. ఎవరైనా పలకరించబోయినా మీరు ముభావంగా ఉండిపోతారు, ముభావంగా ఉండిపోతారు. సిగ్గొచ్చేస్తుంది. అలాగా ముందు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఎన్ని సమావేశాలు, ఎన్ని మీటింగ్లు పెట్టినా, ఆఫీస్లో మీటింగ్లు పెట్టినా, టీమ్ లీడరు అన్నప్పుడు మీటింగ్లు పెట్టి టీమ్ మెంబర్స్‌తో కలవాలి. ఇలా నిస్పృహతో ఉండిపోతూ ఉంటారు. చొరవ తీసుకోలేరు. ఎందుకు ప్రయత్నం చేయరు, ట్రై చేయరు. తామేదో దీర్ఘ ఆలోచనలో పడినట్లు చుట్టూ జరుగుతున్నది పట్టించుకోనట్లు వీరు నటిస్తారు. నటించటం కూడా అలవాటైపోతది. నేను ఇయన్నీ ఇబ్బందులు పడ్డానండి. ఇయన్నీ నాకు అప్పుడే తెలుసుంటే బావుండనిపిస్తూ ఉంటది. వేచి చూద్దామన్న ఆలోచన తప్ప ప్రయత్నం చేద్దామన్న భావనే వీరికి జరగదు. అరే! దీని నుంచి బయటికి రావాలి. మన యొక్క సిగ్గు నుంచి బయటికి రావాలని అనుకోరు. మీకు సైతం ఇటువంటి సన్నివేశాలు ఉంటే ఇయన్నీ యొక్క బుక్కులో రాసుకోండి. ఎందుకిలా జరుగుతుందని తెలుసుకోండి. అన్నీ ప్రయత్నించి మనం అలవాటు చేయాలైతే. అలాగే మీకు సైతము ఇటువంటి సన్నివేశాలు ఎప్పుడైనా ఎదురయ్యాయా? ఇతరులతో సంభాషించడమే తేలిక. ముభావం కూర్చోవడం కంటే ఇతరులతో సంభాషణ ఒకసారి ట్రై చేస్తే చాలు మనం సంభాషణలు కలపొచ్చు. మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి. ఎదుటి వారిని చిరునవ్వుతో పలకరించండి. Smile is very best thing అంటారు. అందుకని ఎప్పుడు నవ్వుతూ మనం పెదాల మీద చిరునవ్వు ఉండాలంటారు. మీరు పరిచయం చేసుకోవచ్చు. ఎదుటి వారిని చిరునవ్వుతో పలకరించవచ్చు. మీ చుట్టూ ముభావంగా ఉన్న వారు కూడా ఉంటారు. వాళ్ళెళ్లి మీరు మీలాగనే వాళ్ళు కూడా టెన్షన్‌తో ఉంటారు. ఎళ్లి కలవండి. ఎవరో కొందరు అదృష్టవంతులు ఉంటారని వారికి చాలా మందితో పరిచయాలుంటాయని మీరు అనుకుంటున్నారా? కాదండి. ఇది అంతా తప్పండి. వాళ్ళు మనలాగే ఇబ్బందులు పడుతుంటారు. ఇతరులకు అనేక మందితో పరిచయం ఉండటం మీకు లేకపోవడం అదృష్టం అని ఎంత మాత్రం కాదండి. ఏమాత్రం కాదు. మీరు ముందుకెళ్ళి కలవండి. ఇతరులతో పరిచయాలు పెంచుకోండి. అభిలాష, కోరిక పెంచుకోండి. నేను కూడా ఫ్రెండ్‌షిప్ వాళ్ళలో ముందుకు రావాలని అన్నీ నేర్చుకుంటేనే వస్తాయండి ఇయన్నీ. అలాగే కొంతమందుంటారు. You take initiative, everyone will help to lose your shyness. మీరు చొరవ తీసుకుంటే ప్రతి ఒక్కరు మీ యొక్క సిగ్గుని, మీ షైనెస్‌ని, మొహమాటాన్ని పోగొట్టడానికి హెల్ప్ చేస్తారు. మీరంటే ఇష్టపడి ఆకర్షితులయ్యేవారు ఎవరు లేనంతటి వరకు మీరే ప్రయత్నం చేసినా ప్రయోజనం ఉండదనుకోవడం పొరపాటు. మీకే అందరూ హెల్ప్ చేస్తారు. మీ యొక్క ఆఫీస్‌లో ఫెయిల్ అయిపోయి గాని అన్నీ తెచ్చుకొని, లేరా నేను ఎదుటి వాళ్ళకి ఆకర్షితులు అందంగా లేననుకుంటాం. ఇయన్నీ ఆలోచించుకొని మనకి ఇయన్నీ మన బుర్ర తినేస్తూ ఉంటది. ఎవరైనా మీ పట్ల తమ ఇష్టతను స్పష్టంగా పైకి వ్యక్తం చేయలేకపోతే వారికి మీరంటే ఇష్టం లేదని ఏనాటికి ఇష్టం కలగదని అనుకుంటారా? ఎవరన్నా గర్ల్ ఫ్రెండ్ ఏదో ఒకసారి చెప్పగానే ఇష్టం లేదని చెప్పగానే మీకు మీరు ఇంకా మూలకెళ్ళి కూర్చుండిపోతారు. నేనెవరికి ఇష్టం ఉండను. ఎవరిని కలవలేరు. చాలా డిప్రెషన్‌లోకెళ్ళిపోతారు. మీరంటే ఇష్టపడే వ్యక్తి ఎంతమందిలో ఉన్నా మిమ్మల్ని చూడగానే మీకు వచ్చి మీ దగ్గరకొచ్చి చుట్టూ ఉన్న వాళ్ళందరిని కాదని మీ పట్ల పూర్తి ఆసక్తి కనబరచాలని మీరు అనుకోవచ్చు. ఇలా జరగడం ఎక్కడా సాధ్యపడదండి.
మీ వాళ్ళకి ఉన్న ఇబ్బందులు వాళ్ళకుంటాయి. మీరంటే అభిమానం ఎదుటివారితో క్రమంగా ఏర్పడుతుంది. ఎలా నెమ్మది నెమ్మదిగా ఫ్రెండ్‌షిప్ చేసుకోవాలి. కొద్దిపాటి పరిచయంతో ఎవరైనా చిరునవ్వుతో పలకరించి ఒక నిమిషం పాటు మాట్లాడితే వారితో మీకు గాఢమైన స్నేహానుబంధం నెలకొందంటే కూడా తప్పేనండి. మీరు నెమ్మది నెమ్మదిగా ఫ్రెండ్‌షిప్ చేసుకోవాలి. ఫ్రెండ్‌షిప్ చేసుకుంటేనే వాళ్ళు ముందుకొస్తారు. ముందు ముందుకు వస్తూ ఉంటారు. మీరు ఎవరికైనా సన్నిహితం కాదలుచుకున్నప్పుడు, ఫ్రెండ్‌షిప్ అవ్వాలనుకున్నప్పుడు ఎదుటివారు కూడా ఆ విషయం గుర్తుంచుతారని, అందుకే ఎదురు చూస్తారని అనుకోవడం. అరే! నేను నేను మళ్ళీ మాట్లాడితే వాళ్ళు కూడా మాట్లాడతారని కాదు. అది ఒకసారి జరగదు. ట్రైన్‌లో ఎళ్తుంటారు, బస్సులో ఎళ్తూ ఉంటారు. ఏదైనా మీటింగ్‌లో కలిసినప్పుడు మరొక వ్యక్తితో గంటల తరబడి ఎన్నెన్నెన్నో విషయాలన్నీ అతి సన్నిహితంగా ఉండవచ్చు, మాట్లాడవచ్చు. మీ మధ్య ఏర్పడిన ఈ పరిచయాన్ని మీరు స్నేహంగా పరిగణిస్తే మీరు పొరబడ్డారని, ఇదే ఫ్రెండ్‌షిప్ అనుకుంటే మీరు చాలా వరకు పొరబడ్డారు. మీ మధ్య తప్పక స్నేహాన్ని పెంచుకోవచ్చు. అందుకు సమయం పడుతుంది. అలాగే మీ ఈ పరిచయం అక్కడితోనే నిలిచిపోవచ్చు కూడా. మీరెందుకు గాబరా పడవలసిన అవసరం లేదు. ఫ్రెండ్‌షిప్ చేసుకుంటుంటేనే మనకి ఫ్రెండ్స్‌లు అవుతూ ఉంటారు. మీరు ఎవరికైనా సన్నిహితం కాదలిచినప్పుడు ఎవరైనా దగ్గర అవ్వాల్సిన వారు తిరస్కరిస్తే మిమ్మల్ని మీ వారు విలువ లేకుండా తీసి పారేశారనుకోవడం కూడా పొరపాటు. ఆళ్ళు ఏదో సమస్యలు ఉంటాయి, మిమ్మల్ని పక్కన పెట్టొచ్చు. దానికే మీరు దిగులు పడవద్దు. తిరస్కార భయం వల్ల అన్ని చోట్ల తిరస్కారమే కనిపిస్తుంది. వాళ్ళు నన్ను రిజెక్ట్ చేశారని కానీ మీ మనసులో పెట్టేసుకుంటే ఇంకా అంత ఫ్రెండ్స్ దగ్గర కూడా రిజెక్ట్ అయిపోతూ ఉంటారు. ఇటువంటి ఆలోచనల మూలంగానే చాలామంది ఎటువంటి ప్రయత్నం చేయకుండా నిశ్శబ్దంగా ఉండిపోతారు. ఇతరులంతా మీరెంత ఇష్టపడి ఇన్ని మీ పట్ల ఆకర్షితులయ్యారని మీరు మీ విలువ గుర్తించిన పట్లని భావించడం పొరపాటు. నన్ను ఆకర్షించుకోవాలి, నన్ను అందరూ వచ్చి మాట్లాడాలని మీరు ఎప్పుడూ అనుకుంటారేమో! అలా జరగదండి. మనం ముందుకెళ్తేనే వాళ్ళు ముందుకొస్తారు. 'బిగ్ బాస్‌లో' చూడండి. కొంతమంది కలవలేరు. చూడండి, ఈ మధ్యన 'బిగ్ బాస్' స్టార్ట్ అయింది. కొంతమంది కలుస్తుంటారు. కొంతమంది లాంగ్వేజ్ ప్రాబ్లమ్ కూడా ఉండొచ్చు. కొంతమంది ఫ్రెండ్స్ మనం మన ఆలోచనలు బట్టి వాళ్ళ ఎదుటి వాళ్ళ యొక్క మన యొక్క అలవాట్లను బట్టి కూడా ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు. మీరు ఎవరికైనా సన్నిహితం కాదలిచినప్పుడు ఎదుటివారు కూడా ఆ విషయం గుర్తుంచుతారని, అందుకే ఎదురు చూస్తారని అనుకోవడం పొరపాటండి. పొరపాటు. అన్నీ మనం అన్నీ ముందు ముందుకెళ్ళాలి. ముందుకెళ్తేనే అందరూ మనకు ఫ్రెండ్స్ అవుతారు. మన యొక్క ప్రయత్నాలన్నీ అలాగే మీరు పలకరించినప్పుడు ఎవరైనా పని ఉందంటూ వేగంగా ఎళ్ళిపోతే వారికి నిజంగా పని ఉందేమోనో అని అనుమానమే లేకుండా మిమ్మల్ని తిరస్కరించారు. ఆళ్ళకేదో అర్జెంట్‌గా ఎవరన్నా కలవాల్సొస్తుంది, మిమ్మల్ని పక్కన పెట్టేసి ఎళ్ళిపోతారు. దానికి మీరు నన్ను రిజెక్ట్ చేశారు, నన్ను దూరం పెట్టేశారు అనుకోవటం పొరపాటు. ఇలాగ సిగ్గుపడే వాళ్ళు కూడా లోనైన వ్యక్తులు తమను ఎవరైనా తిరస్కరించినట్లు అనుమానించిన అనాసక్తి చూపించిన అనుకున్న తమకున్న అవలక్షణాలన్నిటిని తలుచుకొని కుమిలిపోవడం జరుగుతుంది. డిప్రెషన్ అయిపోతారు. అంతే తప్ప ఇద్దరు ఇద్దరు వ్యక్తులు ఒకలా ప్రవర్తించకపోవచ్చని, ఒకలా ఆలోచించకపోవచ్చని ఇద్దరు వ్యక్తులు అనాసక్తి కనబరుస్తూ తాత్కాలికమని. ఇయన్నీ టెంపరరీ అండి. వాళ్ళు వచ్చి కలుస్తుంటారు. నెమ్మది నెమ్మదిగా ట్రై చేయాలి. ప్రతీది మనం క్లాసులు ఎలాగా ప్రతీది ఎగ్జామ్స్ ఎలా పాస్ అవుతాం, అలాగే ఫ్రెండ్‌షిప్‌లో కూడా పాస్ అవ్వాలి. ఫ్రెండ్‌షిప్ అనే ఎగ్జామ్స్‌లో కూడా పాస్ అవ్వాలి. పైన చెప్పిన పొరపాటు అభిప్రాయాల్లో మీరు ఆదరిస్తున్నవి ఏమైనా ఉంటే వాటిని నోట్‌బుక్‌లో రాసుకోండి. ఎందుకు నేను వాళ్ళని కలవలేకపోతున్నాను? ఈ యొక్క ఆధునిక కాలంలో ఈ నౌ ఏ డేస్‌లో ఎన్ని ఐటీలో ఫ్రెండ్‌షిప్‌లు అన్నీ అప్పుడప్పుడు కలుస్తుంటాయి. వీక్లీ డేస్‌లో ఎళ్ళి ఈ మధ్యన క్లబ్బుల్లో కలుస్తుంటారు. ఫ్రెండ్స్ కలుస్తుంటారు. వేరే వేరే ఆసక్తులు ఉన్న వ్యక్తులతో మీకు పరిచయం ఏర్పరచు. ఎదుటి వాళ్ళు మీకు పాజిటివ్‌గా కలిస్తే ఆ ఫ్రెండ్‌షిప్ పాజిటివ్‌గా ఎళ్తుంది. ఎవరి నుండి ఏమి ఆశించారో, ఏమి ఆశించకూడదో మీరు గుర్తించాలి. మీకు పరిచయమైన వ్యక్తుల నుండి మీకు ప్రతీది ఆశించడం సబబు కాదు. అలాగే నేను ఫ్రెండ్‌షిప్ నాతోనే ఉండాలనుకోకూడదు. ఎల్లప్పుడూ వాళ్ళు మన్నించాలనుకోవడం సరికాదు. కొన్ని మంచి స్నేహాలన్నిటికి పరిమితులుంటాయండి. అన్నిటికి మనం ముందుకు అనుకుంటూ ఎళ్ళాలి. Good friendships all have limits. మంచి ఫ్రెండ్‌షిప్స్ కూడా ఆళ్ళకి లిమిట్స్ ఉంటాయి. మన ఇంట్లోనే చాలా మంది చూడండి, తండ్రితో ఒకలాగా ఉంటాం, అక్కతో ఒకలాగా ఉంటాం. అన్నిటికి పరిమితులు, లిమిట్స్ ఉంటాయి. మంచి స్నేహాలన్నిటికి పరిమితులుంటాయి. ఒక వ్యక్తి మీతో సినిమాలకు, పార్కులకు రావడానికి మాత్రమే అంగీకరించవచ్చు. అతనితో పరిచయం అంతవరకే పరిమితమని మీరు గుర్తించాలి. అతను మీకు అవసరమైనప్పుడు డబ్బు సాయం చేయొచ్చు. అయినా మీరు నొచ్చుకోవాల్సిందేమీ లేదు. అలాగే మీకు అడిగినప్పుడు అప్పిచ్చే వ్యక్తి, లోన్ ఇచ్చే వ్యక్తి మరొకరు ఉండవచ్చు. ఇతను మీరు ఆహ్వానించిన సినిమాలకు రాకపోవచ్చు. అలాగే ఒక యువతి మీతో గంటల తరబడి సంభాషించడానికి ఇష్టపడవచ్చు. కానీ మీతో షికారుకు అంగీకరించకపోవచ్చు. మీతో బాగా కాలేజీలో ఫ్రెండ్స్‌తో ఏమైనా సబ్జెక్ట్‌ల గురించి మాట్లాడొచ్చు. కానీ షికారుకి రమ్మంటే రారు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఆళ్ళకుంటాయి. ఈ మీకు చనువు తీసుకోవడానికి ఆమోదించవచ్చు. ఎలాగ తిరస్కరించిన మారాన వారు మీ పట్ల అయిష్టత, ఇష్టం లేదని అనుకోవద్దు. ఇయన్నీ పొరపాటండి. అలాగే మీరు ఎవరి అభ్యర్థనైనా తిరస్కరించవలసి వస్తే వారు మీకు దూరం అయిపోతారని అరే! వాళ్ళు నన్ను ఏమైనా సినిమాకి రమ్మంటాడు అని మీరు ఎళ్ళిపోవక్కర్లా. మీరు కూడా నో అని చెప్పొచ్చు. అలాగే మీరు అలాగే అన్ని గుర్తు తేడాలన్నీ ఒక నోట్‌బుక్‌లో రాసుకోండి. ఎదుటివారు కోరింది మీరు ఆమోదించకపోతే అది మీ బలహీనతకు చిహ్నమని అనుకోవద్దు. మదన పడవద్దు. ఆరోగ్యవంతులైన మీరు తన వద్దకు రావడం లేదని మీకు పరిచయమైన వైద్యుడు కోపగించుకోడు. అలాగే చూడండి, మన డాక్టర్ దగ్గరికి మనం రాలేదని మనం మన ఆరోగ్యం ప్రాబ్లమ్స్ ఉంటేనే ఎళ్తాం. మీరు ఒక సినిమాకు ఇంతకు ముందే చూసి ఉంటారు. ఈ కారణంగా మరోసారి రానని చెప్తే మీ స్నేహితుడు బాధపడతానని అనుకుంటారా? అనుకోరు. నేను సినిమా చూసానని చెప్పండి. చెప్పండి. అతనేం నొచ్చుకోడు.
బిడియస్తులు ఎదుటి వారికి ఏది స్పష్టంగా చెప్పలేరు. మొహమాటం ఉండేస్తుంది, మనల్ని ముందుకు లాగేస్తుంది. స్పష్టంగా చెప్పలేం. తమను ఎదుటివారు ఏమన్నా అనుకుంటారు, నన్ను రిజెక్ట్ చేస్తాడని, నాలో ఏదో ఏదో లక్షణం తప్పుందని చీదరించుకుంటారని అన్న భయంతో మీరు తరచుగా ఆందోళనకు గురి కావడం కూడా ఉంటది. ఇలా ఆందోళనకు లోనైనప్పుడు, టెన్షన్‌కు లోనైనప్పుడు అప్పటి సన్నివేశానికి తగినట్లు ఆలోచించి ప్రవర్తించగల స్వేచ్ఛను మీరు కోల్పోవడం జరుగుతుంది. ఫలితంగా మీరు వీరి వీరి మనసు ఏదో కొన్ని స్థిరమైన అభిప్రాయాలతో బిగిసిపోతుంది. మీ అభిప్రాయాలు సవ్యమైనదో కాదో పరీక్షించి చూసే అవకాశం మీరు కోల్పోతారు. కాబట్టి మీరు ఇలా ఆందోళనకు, టెన్షన్‌కు, ఒత్తిడికి, స్ట్రెస్‌కు లోనైనప్పుడు తమకు ఖచ్చితంగా తెలిసిన ప్రవర్తనకే అంటిపెట్టి ఉండిపోతారు. అరే! ఇయన్నీ ఎందుకు టెన్షన్ అని మళ్ళీ మూలకు ముడిచిపోతారు. తామేమి మాట్లాడకపోతే, ఏమి చేయకపోతే తమనెవరు తక్కువగా అంచనా వేసే అవకాశం ఉండదు. ఎవరితో రియాక్షన్ లేకపోతే, ఎవరితో గొడవ పడితే చూడండి 'బిగ్ బాస్‌లో' కూడా ఎవరితో గొడవ లేకపోతే ఆడు అలాగుండిపోతారు. వాళ్ళు ఎమ్మటే ఎలిమినేషన్ అయిపోతారు. కాబట్టి మీరు ట్రై చేయాలి. తప్పైనా, మంచైనా, చెడైనా చేస్తూ వాళ్ళతో చేస్తుంటేనే మనం ఫ్రెండ్‌షిప్ అవుతుంటారు. ప్రయత్నించి అబాసు పాలయ్యే కంటే ప్రయత్నించకపోవడమే మెరుగని మీరు నిర్ణయించుకుంటారా? కాదు బాస్, అది కూడా ఒక తప్పే. కాబట్టి నెమ్మది నెమ్మదిగా మీరు హ్యాపీగా అలవాటు చేసుకుంటారు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తానండి. ఒక టిప్ ఆఫ్ the day చూడండి. Tip of the day affirmation చేయండి. I choose happiness. హ్యాపీగా ఉన్న వాళ్ళ దగ్గర హ్యాపీనెస్ పీపుల్ వస్తారండి. సంతోషంగా ఉండండి. ఇది అఫర్మేషన్ చేయండి. గంట గంటకి చేయండి. నేను సంతోషంగా ఉన్నాను. ఈ రోజంతా సంతోషంగా ఉంటాను. అఫర్మేషన్ చేయండి. అలారం పెట్టుకొని అఫర్మేషన్ చేయండి. గంట గంటకి మీరు గుర్తు తెచ్చుకోండి. I choose happiness. నేను సంతోషంగా ఉంటాను. సంతోషంగా ఉన్నది కూడా అలవాటు చేసుకోవడం కూడా గొప్పదే అండి. మనం చూడండి, ఈ టెన్షన్‌గా ఉన్నట్టు అలవాటు చేసుకుంటాం. హ్యాపీనెస్ కూడా అలవాటు చేసుకోండి ఫ్రెండ్స్. అలవాటు చేసుకొని ముందుకెళ్ళండి. ఆఫీసులో అందరితో చాలా హ్యాపీగా ఉండండి. Thank you friends. Thank you friends. అందరికీ నా సబ్‌స్క్రైబర్ అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. Thank you friends అందరికీ.